నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ journalist Suranna. My humble request, Suranna టీవీని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇక మనం విషయంలో వెళ్దాం. ఇక నేను తమ్మునేల్ చేశా, హలో డుబ్బుల వెంకన్న, కోనేరు కోనప్ప నీకు ఏం అన్యాయం చేసిండు, లైవ్లో వెంకన్నతో సూరన్న. నేను లైవ్లో మాట్లాడాలని అనుకున్నా, ఖచ్చితంగా లైవ్లో మాట్లాడతా. ఎందుకంటే రాజకీయాలు ఒకప్పుడు మారడానికి సంవత్సరాలు పట్టేది, కానీ ఇప్పుడు అలా కాదు. పొద్దున్న బీఆర్ఎస్ కండవ కప్పుకుంటే సాయంత్రం కల్లా బీజేపీ కండవ, పొద్దున్న బీజేపీ కండవ కప్పుకుంటే మధ్యాహ్నం కల్లా కాంగ్రెస్ కండువా, పొద్దున్న కాంగ్రెస్ కండువా కప్పుకుంటే సాయంత్రం కల్లా బీఆర్ఎస్ కండువా. అంటే కండువాలు మార్చుకుంటాను ఎవరు రాజకీయ నాయకులు. ఒకప్పుడు రాజకీయ నాయకులు పార్టీలు మారాలంటే భయపడేవాళ్ళు, సంవత్సరాలు పట్టేది. కానీ ఇప్పుడు అలా కాదు, ట్రెండ్ మొత్తం మారిపోయింది. రాజకీయ నాయకుడు నచ్చలేదా, చలో వెంటనే పార్టీ మారడం, ఇది బాగా జరుగుతుంది. వెంకన్న గారిని ఒకసారి నేను ఇంటర్వ్యూ చేశా, అది ఎప్పుడో కాదు, జూన్ నాలుగో తేదీన ఇంటర్వ్యూ చేస్తానని. అప్పుడు తను, నేను కోనేరు కోనప్ప గారి వెంటనే ఉంటా, కోనేరు కోనప్ప గారు సిర్పూర్ నియోజకవర్గానికి చాలా మంచి పనులు చేసిండు, మా కులానికి చాలా న్యాయం చేసిండు, కాబట్టి ఖచ్చితంగా కోనేరు కోనప్పని విడిచిపెట్టే ప్రసక్తి లేదు అని దాదాపు ఓ ముప్పై నిమిషాల ఇంటర్వ్యూలో ఆయన ఎనిమిది నిమిషాలు మాట్లాడిండు. తీరా చూస్తే రెండు మూడు రోజుల క్రితం వెంటనే వెంకన్న గారు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒకసారి వెంకన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మరి ఆయన ఎందుకు వెళ్ళిండు, మరి ఆయన ఉద్దేశం ఏంటి, మరి నిజంగా కాంగ్రెస్లో ఆయన ఉంటాడా లేకుంటే బీజేపీలో వెళ్తాడా, కొన్ని విషయం మనం తెలుసుకుందాం మిత్రులారా. ఒకసారి లైవ్లో కాల్ చేస్తాం. అన్న చెప్పండి అన్న, ఏందన్న ఈ రాజకీయ సమీకరణాలు? మీరు సడన్గా పార్టీ మారడం ద్వారా కొంచెం కొంచెం మీకు ఏమనిపిస్తుంది మీకు అసలు?
ఏం లే ఏం లేదన్నా, మేము గతంలో సుగా చెప్పినాము, మేము అభివృద్ధి వైపే ఎప్పుడైనా ఉంటాము.
అంటే కోనప్ప అభివృద్ధి చేయలేదా?
కోనప్ప గారు అభివృద్ధి చేసిండు, మా కొన్ని వర్క్స్ పెండింగ్ వాడడం జరిగింది మా మండలంలో. కోనప్ప గారు ఏ అయితే శాంక్షన్ చేసిండో మీకు గతంలో సుగా చెప్పినాము. అదే దిమ్దే బ్రిడ్జి కావచ్చు, బాబాసాగర్ బ్రిడ్జి కావచ్చు, అదే విధంగా మాకు Manepalli to Gangapur Kesalapur via Kesalapur road, ఇంకొకటి కర్జల్లి టు బారెగూడ.
అన్నీ చేసింది కరెక్టే, కానీ జూన్ జూన్ అన్న
అయ్యా ఒకటి ఒక నిమిషం వినండి, ఈ అన్ని పెండింగ్ ఉండే. అయితే మొన్న ఏమైందంటే వీటి మీదనే మాకు దండవిట్టల్ గారి గురించి ఇప్పుడు చెప్పిన కదా ఇంతకుముందు, అయితే వాటి మీదనే మాకు అడిగిండు అట్లనే మేము, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది, మీరు మా పార్టీలో రావాలని అడిగిన తర్వాత ఇప్పుడు మరి మేము ఇంకా అన్ని రకాలుగా ఆలోచన చేసి అడగడం జరిగింది. మాకు ఇట్లా ఇట్లా అప్పుడు గతంలో కోనప్ప గారు చేసినటువంటి పెండింగ్ పడ్డాయి, క్యాన్సిల్ చేసింది అంటారు. మరి మేము ఎట్లా వస్తాం, మాకు ఇప్పుడు అప్పుడు ప్రొసీడింగ్ వచ్చిన బంద్ చేసిండు కదా అని అంటే ఏమన్నారంటే అన్ని వర్క్స్ మీ మండలంలో ఏ అయితే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ మేము చేపించే బాధ్యత మాది.
అంటే చేపిస్తా కాబట్టి పార్టీ మారని చెప్పిండా వెంక మన దండే విఠల్? అంటే మీకు వర్క్లు చేయించాలంటే పార్టీ మారమన్నాడా?
పార్టీ మారంటే మేము అదే పార్టీలో ఉన్నాం. కాకపోతే ఇప్పుడు కోనప్ప గారు ఇంకా అలానే ఉండే కదా.
కోనప్ప బీఆర్ఎస్ కదా, మీరు ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్లో వెళ్ళారు కదా.
కాంగ్రెస్ మేము కాంగ్రెస్లోనే ఉన్నాము. మేము అసలు బీఆర్ఎస్ మాకు ఎక్కడ కలపలే, మేము ఎక్కడ కలపలే.
అంటే బీఆర్ఎస్లో లేకుండేనా?
వాళ్ళు పోయి ఆ కేటీఆర్ గారు మరి అక్కడ మాజీ సీఎం దగ్గరను వాళ్ళు కండు వేసుకొని వచ్చిండ్రు, కానీ మేము ఇక్కడ కండు వేసుకోలే.
అంటే ఈ పది సంవత్సరాలు మీరు బీఆర్ఎస్లో లేకుండేనా?
ఆ పది సంవత్సరాలు ఉన్నాము. గతంలో ఎప్పుడైతే ఎంపీ ఎలక్షన్ ఎప్పుడైతే ఉన్నదో మేము కోనప్ప గారితో కాంగ్రెస్ వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మేము మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో కండు వేసుకోలే, మేము వెళ్ళలే.
వెళ్ళలే.
కోనప్ప మా మా నాయకుడు కాబట్టి ఆయనతో ఉన్నాం మొన్న పోయిన తర్వాత. కానీ ఈ మధ్యలో మేము మళ్ళా ఏదైతే బీఆర్ఎస్ కండు వేసుకోలేదు.
లే కానీ మీరు నమ్మిన బంటు అన్న పాపం కోనేరు కోనప్ప మిమ్మల్ని చాలా నమ్మిండు కదా.
ఆ నమ్మిండు, మేము నమ్మితే మేము నమ్మిన దానికి ఇంకా మేము ఆయనకు ద్రోహం చేయలే, బరాబరి పని చేసినాము. ఆయన సుగా మాకు గౌరవం ఇచ్చిండు. ఆయన మనకు ఇచ్చిన పదవులకు దానికి గౌరవం ఇచ్చిన దానికి మేము ఆయన సుగా నమ్మినట్టుగా పనిచేసినాం. మేము మోసం చేయలే. ఎవరైనా మోసం చేసే నాయకులు చేసిండ్రు కావచ్చు, కానీ మేము మోసం చేయలే. ఆయన బరాబరి పని చేసినాం. ఆయనే కాంగ్రెస్ పార్టీలో మమ్మల్ని అందరినీ కలిపిండు. మళ్ళా బీఆర్ఎస్ లో పోయిండు. మేము కాంగ్రెస్ పార్టీలనే కొనసాగుతాం, మేము ఈ పార్టీతోని మేము ఈ పార్టీలో మళ్ళీ పని చేయలేము అని చెప్పినాం మేము ఆల్రెడీ.
అవునండి, నేను జూన్ నాలుగో తేదీన మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన, దాదాపు నాలుగు నెలలు అవుతుంది.
అవును,
ఆ రోజు కూడా మీరు కోనప్పతోనే ఉండే కదా.
కోనప్పతో కాంగ్రెస్ ఉన్నాం మేము అప్పుడు.
అవును, అంటే ఇప్పుడు నానయ్య ఇష్యూ ఏదైతే నడిచిండో అప్పుడు లైవ్లో మీతో మాట్లాడాను నేను, నానయ్య ఇష్యూ నడిచినప్పుడు.
అవును అవును
ఇప్పుడు నానయ్య, మీరు, ఈ ఉమా ఉమా మహేష్ కావచ్చు, దండి అందరూ ఒక ఒకటే కోవలో ఉన్నారు ఇక.
అవును,
మరి ఎట్లా దీన్ని అంటే కొంచెం ఓటు బ్యాంక్ ఓటు బ్యాంక్ తిప్పుతారా మీరు సర్పంచ్ ఎలక్షన్స్లో?
కంపల్సరీ దింపుతాం కదా. మాకిప్పుడు మాకున్నటువంటిది మేము అందరినీ వ్యక్తిగతంగా చూస్తారు కొన్ని. నాన్న ఏంటిది, ఉమామహేష్ ఏంది, డుబ్బుల వెంకన్న ఏంటిది అనేది సుగా ప్రజలు కానీ మా వెనుక ఉన్న కార్యకర్తలు సుగా ఇప్పుడు మేము వచ్చిన కాడికి వెళ్ళి సుగా ఇప్పుడు కొందరు సర్పంచులు కార్యకర్తలు ఇప్పుడు మా ద్వారా సుగా దీనిలో జాయిన్ కావడం జరుగుతుంది. ప్రతిరోజు మీరు చూస్తాను కదా,
అవునవును.
వేరే వేరే బీజేపీ నుండి కానీ బీఆర్ఎస్ నుండి కానీ వాళ్ళ దగ్గర పని చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు మా అభిమానులు ఉన్న వాళ్ళు సుగా ఇప్పుడు ప్రతి రోజు జాయిన్ వస్తాను అవుతాను. మీరు చూడండి,
జైన్ అవుతా చూస్తున్నా. అంటే నేనేమంటా అంటే కోనేరు కోనప్ప గారు కనుక మీ వెంట లేకపోతే మీరు నాకు తెలిసి జీరో అనుకుంటా, జీరో అని నేనంట, మీరేమంటారు దానికి?
మేము జీరో అని మేమైనా ఎందుకు అనుకుంటాము? ఎవరి ప్రజాబలము వాళ్లకు అభిమానులు కంపల్సరీ ఉంటారు. మా లెవెల్లో మా స్థాయికి తగ్గ మాకుంటారు, వాళ్ళ స్థాయికి తగ్గ వాళ్ళు ఉంటారు.
అవునవును.
మా మా స్థాయి ఏంటిది, మేము మండల ఎంపీపీ జెడ్పీటీసీ ఏదో చేసినాం. మాకు ఇంకా ఐదో పదో మంది కార్యకర్తలు ఉంటారు కదా మా అభిమానులు.
అవునన్నా, గతంలో మీరు కోనేరు కోనప్పని నిజంగా సిరిపూర్కి ఆయన దేవుడు అన్నారు, సిర్పూర్కి చాలా చేసిండని చెప్పిండ్రు.
ఆయన చేసిన పనులు ఉన్నాయి కదా, మేము దాని
కేవలం ఎలక్షన్ టైంలోనే మీరు ఎందుకు మారుతారు? ఏమైనా పదవి వ్యామోహం మీకు ఏమైనా ఉందా? జెడ్పీటీసీగా కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు.
ఏ నాకు మేము పదవి మీద ఆనాడు కోనప్ప గారి దగ్గర ఉన్నప్పుడు సుగా మాకు పదవి కావాలని తహతహలాడలే. మేము దండవిట్టల గారి దగ్గరికి పోయినాక సుగా మాకు ఈ పదవి కావాలని మేము ఆశిస్తలేము. వాళ్ళు మా మా మేము మా రాజకీయము ఏం చేస్తానము, మాకు ప్రజల అభిమానాన్ని మేము మేము ఏదైతే ప్రజా బలం చూసి దాన్ని మా మా పని వరుసను చూసి వాళ్ళు మాకు పదవి ఇస్తారు.
ఓకే ఓకే, అవునవునవును.
ఎవరైనా కోనప్ప గారైనా రేపు దండవిట్టలు గారు ఇంకా మాకు వాగ్దానము నాకు ఈ పదవి ఇవ్వాలి, నేను ఈ పదవి తెస్తా, నేను ఇది చేస్తలేదు. మా ఏంటంటే పోయినప్పుడు మేము ఏం కండిషన్లు కొంచెం పెడతాం, మాకు వర్క్స్ కావాలి, మా మండలానికి డెవలప్ కావాలి. మేము ఇంకొకటి చెప్పినాం, అన్ని కొన్ని పెండింగ్ వర్క్స్ అన్ని చేయాలి, మాకు ఏ కోరిక లేదు పదవి మీద, మమ్మల్ని గుర్తించి మా మంచితనాన్ని చూసి ఏదాన్ని ఇస్తే మేము తీసుకుంటాం, లేకుంటే మీ అట్లా ఏం లేదు మేము పని చేస్తామని చెప్పినాం.
మొత్తానికైతే మళ్ళీ ఇంకో ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మీరు మళ్ళీ కోనప్ప దగ్గర వెళ్ళే అవకాశం లేదా మరి?
అనా
ఎలక్షన్ ఇంకా మూడు సంవత్సరాలు ఉంది ఆ టైంలో.
ఇది ఎలక్షన్ అంటే రాజకీయం అంటే అప్పటి సమీకరణాలని బట్టి ఎట్లుంటది ఏంటిది అనేది దాన్ని బట్టి ఎవరైనా ఆలోచన చేస్తారు.
అదే కొందరు ఏమంటారంటే సిర్పూర్లో కోనేరు కోనప్ప గారే డుబ్బుల వెంకన్నని కాంగ్రెస్లో జైన్ అమ్మని జైన్ కమ్మని చెప్పిండట, నిజమా?
అట్లెట్లా చెప్తా, ఆయన కాంగ్రెస్ లో జాయిన్ కామని ఆయన ఒక లీడరు, ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎమ్మెల్యే పెట్టేట ఆయన నన్ను కాంగ్రెస్ లో పోమని ఎట్లా చెప్తాడు?
చెప్పిండా అంటున్నాను కొందరు జనాలు అంటారు దాని గురించి నేను.
ఇగో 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 పడిరానోళ్ళు అయ్యో మాట్లాడతారు విన్నావా?
కొందరు ఏమంటారంటే దండే విఠలాట మీకు ఐదున్నర లక్షల సుమారు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చిండట అని కొందరు అంటారు.
నేను
మరి ఆ అమౌంట్ ఏందో ఆ లెక్క అది లేదు కానీ అంటారు.
వాళ్ళు ఏమనుకున్నా పడిరాని వాళ్ళు మాట్లాడతారు. మేము పైసలకు అమ్ముడు పోయేటోళ్ళం కాదు. మేము గతంలో కోనప్ప దగ్గర చేసినాము, ఇంకా పురుషోత్తం రావు దగ్గర చేసినాము, రాజ్యలక్ష్మి దగ్గర చేసినాము. చరిత్ర ఎన్నడన్నా ఎవరి దగ్గర నన్ను ఒక పది రూపాయలు తీసుకొని పని చేసిండు అని అంటే నేను రాజకీయం చేయ. ఈ ఈ లీడర్ల దగ్గర ఎమ్మెల్యే కానీ ఎవరన్నా ఉన్నోళ్ళ దగ్గర ఈ పైస కాసించి అమ్ముడు పోయిండు అంటే నేను రాజకీయం చేయం, మేము రాజకీయం చేయం.
అంతేనా? ఎక్కడైనా నిజాయితీగా నిస్వార్థంగా ఓట్లాడుతారు మీరు.
మేము అట్లనే ఉంటాము. మాకు మాకు ఇష్టం కాకపోతే నేను ఏ పార్టీలకు వెళ్ళైనా నేను వెళ్ళిపోతాను, అది అట్లా ఉంటది అంతే.
అంతే అంతే.
మనకు గిన పార్టీల నచ్చక మనం చెప్పిన ఏదైనా అభివృద్ధి పనులలో చేయక ఇటువంటి ఏమైనా చేయకపోతే మేము ఆ ఎంత పెద్ద లీడర్ అయినా ఏదైనా వాళ్ళ ముఖం మీద చెప్పేసి నాకు పడది నేను ఉన్నా అని చెప్తాను నేను, నాకు పడి రాకుంటే.
నిజమే నిజమే. వాస్తవానికి ఏముందంటే ఇప్పుడు కోనేరు కోనప్ప గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కుడి భుజంగా మీరు, ఇంకో భుజంగా డుబ్బుల నానయ్య ఇద్దరు ఉండే.
అన్న అవును.
ఇప్పుడు రెండు ఇప్పుడు ఇద్దరు కూడా లేరు ఆయన వెంబడి.
అవును,
మరి ఇప్పుడు బీఆర్ఎస్ ఎట్లా మరి? బీఆర్ఎస్ పతనం అయినట్టేనా చింతలమానేపల్లి మండలంలో?
మీరు చూస్తారు కదన్నా, రేపు స్థానిక ఎలక్షన్లలో చూస్తారు కదా, మేము లే ఉన్నది లేనిది ఎఫెక్ట్ ఎట్లున్నది ఏంటిది అనేది. కోనప్ప గారు మాకు చెప్తాను కదా, మన కుడి భుజం లెక్క తమ్ముడు అన్న లెక్క తమ్ముని లెక్కనే చూసిండు. వాస్తవానికి గౌరవించండి, అగౌరవ పర్వాలేదు మనకు, కానీ మనకి ఎందుకంటే మనకు కొన్ని నచ్చకనే మనం వెళ్ళినాం, మనం అటు చేయము ఇక్కడ పని చేస్తామని.
అదే నచ్చని అన్న నచ్చని విషయాలు ఏమైనా ఉంటే చెప్పండి అన్న.
అన్న
నచ్చని విషయాలు ఏమైనా ఉంటే చెప్పరాదు రెండు మూడు.
అన్న ఇప్పుడు చెప్పేది ఏంటిది, ఇప్పుడు ఇది రూలింగ్ గవర్నమెంట్ ఉన్నది,
అంటే కోనప్పలో మీకు నచ్చని విషయాలా, లేకుంటే అభివృద్ధి విషయంలో మీకు నచ్చలేదా, అసలు కేసీఆర్ విషయంలో నచ్చలేదా?
రూలింగ్ రూలింగ్ గవర్నమెంట్ ఉన్నదన్న. మేము ఇప్పుడు రమ్మంటే కాంగ్రెస్ లో పోయినాం, బీఆర్ఎస్లు ఉంటే మేము అన్న
రేపు బీజేపీ వస్తే రేపు బీజేపీ వస్తే బీఆర్ బీజేపీలు వెళ్తారు.
ఇటు అట్లా కాదన్నా, మేము బీఆర్ఎస్లు ఉంటే బీఆర్ఎస్ నుండి ఏమన్నాడు, గవర్నమెంట్ ఉన్నది, మేము మనకు ఎందుకంటే మనం పెట్టుకున్న వర్క్స్ కావాలి, మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కావాలంటే మనం కాంగ్రెస్ లో పోవాలి. అది ఇంకా మనకు అప్పుడు ఏంటంటే ప్రవీణ్ కుమార్ మన మీద పోటీ పెట్టి పోటీ పెట్టిన వ్యక్తిని మనం చెప్పకుండా తీసుకున్నాడు కాబట్టి మనము ఈ దీని ఆయన బీఆర్ఎస్ లకు వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ లో ఉండొద్దు అన్న ఉద్దేశంతో అప్పుడు కోనప్ప గారు చెప్పడంతో మాకు ఇంకేమనిపించింది అంటే మేము పెట్టుకున్న ఎమ్మెల్యేని ఒడగొట్టిండు, ఆయన చెప్పకుండా కేసీఆర్ తీసుకున్నాడు.
అవునవును
తీసుకున్నాడు కాబట్టి మా మా నాయకుడు ఎవరు కోనప్ప.
అవును.
కోనప్ప గారు పోదామంటే మాకు ఇంకా కొంచెం కోపం మీద ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఆయన ఎంబడి పోవాల్సి వచ్చింది. మళ్ళీ ఏం చేసిందంటే మళ్ళీ బీఆర్ఎస్ లోకి పోవాలని అంటే ఇప్పుడు మా ఉన్న వెనక కార్యకర్తలు ఇంకా ఏం ఇప్పుడు విమర్శిస్తారు కదా, ఇప్పుడు ఈ పార్టీ మారిండ్లు, ఇప్పుడు ఈ పార్టీ మారిండ్లు, ఇది ఏంది అనే వరకు మేమేం
అంటే కోనేరు కోనప్ప పార్టీలు మారలే కానీ వెంకన్న మాత్రం పార్టీలు మారలే,
మేము మారలేదు, మేము కాంగ్రెస్లోనే ఉన్నాము, మేము కాంగ్రెస్లో ఉన్నాం.
జస్ట్ తిరిగి అంతే.
మాకు ఇంకా కొంచెం సమస్య ఉన్నది, మా కాన్స్టిట్యున్సీలో మేము ఆర్య కులాస్తులం ఎక్కువ ఉన్నాం,
అవునవును వాస్తవం.
ఆర్య కులాస్తులం ఎక్కువ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే మేము ఓబీసీ కొరకు ఎంత ప్రయత్నాలు చేసినాం, ప్రయత్నాలు చేసినా సుగా మాకు అప్పుడు కేసీఆర్ పది సంవత్సరాల ప్రభుత్వం ఉండి సుగా మాకు ఏది ఇయ్యలేదు. ఇప్పుడు దీని సుగా మా దండవిఠల్ గారిని మేము అడగడం జరిగింది. ఒకటి మా ఆర్యకు ఆర్య కులాస్తులని ఇది వేరే డిస్టిక్లలో ఆర్య క్షత్రియ మీద ఓబీసీ ఇస్తాను, మనకు మా డిస్టిక్ గవర్నమెంట్ డిస్టిక్ వాళ్ళని సుగా ఆర్య క్షత్రియగా మమ్మల్ని గుర్తించాలి. మాకు మేము విద్యాపరంగా ఎందుకంటే వెనుకబడి ఉన్నాం, మాకు అది మాకు దా అది కల్పిస్తే మాకు మా ఆర్య కమ్యూనిటీకి మాకు లాభం జరుగుతుందన్న ఉద్దేశంతో మేము చర్చించడం జరిగింది. దాని సుగా మేము ముఖ్యమంత్రి గారి దగ్గర గుంటపోయి ఏ వేరే డిస్టికులల్లో మీరు వీళ్ళు ఆర్య కులాస్తులు వీళ్ళు వాళ్ళు ఒకటేనా అని దాన్ని పరిశీలించిన తర్వాత మీకు ఆర్య ఆర్య క్షత్రియ మీద మీకు సర్టిఫికెట్ ఇచ్చే విధంగా నేను కృషి చేస్తానని విఠల్ గారు ఒప్పుకోవడం జరిగింది.
ఒకవేళ విట్టలు ఇక్కడ పోటీ చేయకపోయే పరిస్థితి ఇవన్నీ హామీలు గంగలు కలిసిపోవా?
మేము ఆలోపు ఆలోపు వచ్చే ఫిబ్రవరి పంతొమ్మిది లోపే మాకు ఛత్రపతి శివాజీ జయంతిని అధికారికంగా ప్రకటించాలని మాది మాదొక డిమాండ్ ఉన్నది.
ఓకే.
దాని మీద సుగా మేము విట్టలు ఎమ్మెల్సీ గారికి, విట్టల్ గారికి ఇంకా మేము విన్నవించడం జరిగింది. దాని సుగా మేము ఫిబ్రవరి పంతొమ్మిది లోపు శివాజీ జయంతిని సుగా అధికారికంగా ప్రకటించే విధంగా నేను కృషి చేస్తానని చెప్పడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మా ప్రజలకు, మా కమ్యూనిటీకి లాభంగా మేము రాజకీయంగా మేము ఏది దేని ఆలోచించే విషయం కాదు ఇది. ఏ పార్టీకైనా మేము కంపల్సరీ మాకు న్యాయం చేసినటువంటి పార్టీకి మేము సాయం చేయాలన్న ఉద్దేశంతోనే మేము వెళ్ళడం జరిగింది
Okay okay right right thank you అన్న.
అన్న.
Thank you thank you very much అన్న.
ఒకటి అదే అన్న, మా కంపల్సరీ ఆర్య క్షత్రియ మీద మాకు వేరే డిస్టిక్లలో ఇస్తాను, మాకు సుగా కంపల్సరీ ఇప్పించే విధంగా ఎమ్మెల్సీ దండే విఠల్ గారు సుగా కృషి చేస్తానని చెప్పడం జరిగింది. ఇంకో మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తాను,
మరి ఈ డిమాండ్ కోనప్ప గారు చేయలేదు గతంలో, ఆయన చెప్పలేదా మీరు?
మేము కోనప్ప గారికి ఇంకెంతో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది.
అంటే చేయలేదేమో అప్పుడు.
చేయలే చేయలేదు కాదు, ఇప్పుడు కాలేదు. ఆయన సుగా మామూలు ఒకసారి కేటీఆర్ గారి దగ్గర తీసుకుపోయిండు, ప్రయత్నం చేసిండు. ఆ మాకు బిల్లు పెట్టిస్తా అన్నారు, పెట్టించిన సెంట్రల్ గవర్నమెంట్ ఆగి ఉన్నది. మొన్న సుగా ఢిల్లీకి పోయినాం దాని కొరకు. అక్కడ సుగా మేము కిషన్ రెడ్డిని, బండి సంజయ్ని అందరినీ కలిసినాం.
కరెక్టే కానీ కోనేరు కోనప్ప గారు మీ మీ కుడి భుజం తట్టి ఎన్నోసార్లు వెంకన్న శ్రీదేవి గారిని గెలిపించాలని ఎన్నోసార్లు చింతల మానపల్లి, గూడెంల, గంగాపూర్, బాబాపూర్, లంబడేటి ఈ గ్రామాలు మిమ్మల్ని పట్టుకొని తిరిగిండు.
చెప్పిండు చెప్పిండు మొన్న సుగా మాకు ఎలక్షన్ కంటిన్యూ అయితే సుగా మాకు కంపల్సరీ ఎంపీ చేయాలని ఆయన చెప్పడం జరిగింది. మేము చెప్తానం కదా, మాకు కోనప్ప గారు ఇచ్చిన గౌరవం మాకు కరెక్టే, చేయలే తక్కువ లేదు. కానీ మేము ఎందుకంటే భవిష్యత్తులో మా కులాస్తులకు అందరికి సో న్యాయం చేయాలి.
ఓకే, ఎస్ ఎస్
ఇలా గవర్నమెంట్ ఉన్నది మూడు సంవత్సరాలు, మా యొక్క రెండు మూడు డిమాండ్లు ఉన్నాయి, ఆ డిమాండ్లు పూర్తి చేస్తానని ఒప్పుకోవడం జరిగింది.
ఆ పర్పస్లో మీరు వెళ్ళారు అంతే. Okay okay thank you Venkanna అన్న.
Okay okay right.
right, ఇదండి వెంకన్న గారితో మాట ముచ్చట. ఎందుకు కోనేరు కోనప్ప దగ్గర నుండి దూరమై కాంగ్రెస్ పార్టీలో వెళ్ళాల్సి వచ్చింది. నేను కోనేరు కోనప్ప గారి వెంబడి బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళ ఎప్పుడో వెళ్ళినా, కాంగ్రెస్ పార్టీలో వెళ్ళినా మళ్ళీ కోనేరు కోనప్ప గారే పార్టీ మారిన తప్ప నేను పార్టీ మారలేదు, నేను పార్టీ కండవ వేసుకోలేదు. అంటే ఈ సంవత్సరంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కోనేరు కోనప్ప మాత్రం మారినని తను చెప్తాను. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. ఈ రాజకీయాలు జస్ట్ సెకండ్స్లో మారిపోతాయి, వన్ మినిట్ కూడా సెకండ్స్లో మారిపోతాయి కాబట్టి చెప్పలేం. వెంకన్న గారు ఏమంటారు, ఆయన కులం అంటే కులస్తులకు న్యాయం జరగాలి, కాబట్టి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించాలి. ప్లస్ కులపరంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించాలంటే ఎమ్మెల్సీ దండి విద్యుత్ సాధ్యమని వాళ్ళు మెమరాండం ఇస్తారట. ఫిబ్రవరి మార్చి లోపు దాన్ని కొంచెం దాన్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తాను. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. మరి ఇప్పుడు డుబ్బుల నానయ్య కావచ్చు, వెంకన్న కావచ్చు, ఇద్దరైతే వెళ్ళిపోయారు. మరి కోనేరు కోనప్ప గారు ఇప్పుడున్న ఒక మంచి అవకాశం, చింతలమానేపల్లి మండలంలో ఒక కొత్త నాయకత్వం తయారు చేయండి. మీరు గెలవాలంటే కొత్త నాయకత్వం అవసరం ఉంది ఖచ్చితంగా. మరి వేరే వ్యక్తులు కూడా కాల్చే ప్రయత్నం చేద్దాం. మరి వాళ్ళు ఏమంటారో తెలియదు కానీ రేపు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. దయచేసి చూడండి మరి ఎందుకోసం వెళ్ళిండో మీ అందరు తెలిసింది. దయచేసి చూద్దాం రాజకీయాలు ఎట్లా మారిపోతాయో. ఆ విధంగా సూరన్న కూడా ఎల్లప్పుడూ లైవ్లో తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. Thank you very much. Bye bye.